మున్సిపల్ డ్రైనేజీ కాల్వ పైన పురపాలక సంఘం షాపులు నిర్మించడాన్ని tenali పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం ఆక్షేపించింది. మున్సిపాలిటీ అధికారులు ప్రజలకు చెప్పేది ఒకటి, వారు చేసేది మరొకటి అన్నట్లుగా ఉందని ఆ సంఘం ఆరోపించింది. రత్న టాకీస్ వద్ద గల రైతు బజార్ నందు డ్రైనేజీ పైన షాపులు నిర్మించడాన్ని సంఘం పరిశీలించింది. స్థానిక రత్న టాకీస్ సమీపంలోని రైతు బజార్ వద్ద మున్సిపాలిటీ డ్రైనేజీ కాల్వపైనే పురపాలక సంఘం పది షాపులు నిర్మించడాన్ని tenali పట్టణ మరియు పరిసర ప్రాంత అభివృద్ధి సంఘం వ్యతిరేకించింది. మురుగు కాల్వల్ని ఆక్రమించవద్దని, వాటిని మూసివేసేలా నిర్మాణాలు చేపడితే ఉపేక్షించబోమని చెప్పే అధికారులే డ్రైనేజీ కాలువపై పది షాపులు నిర్మిస్తున్నారని వారు ఆరోపించారు. డ్రైనేజీలో పూడిక వ్యర్థాలు పేరుకుపోతే తీసే అవకాశం లేదని వారన్నారు. మున్సిపల్ అధికారులు వెంటనే డ్రైనేజీ కాలువపై చేపట్టిన షాపుల నిర్మాణాన్ని తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో దర్శి శివ, కోటేశ్వరరావు, అబ్దుల్ అరీఫ్, సత్యనారాయణ, రావూరి శివశంకర్రావు, నారాయణం కమల్ కుమార్, రాజేష్, లకరాజు, చిరంజీవి, సోమయ్య శాస్త్రి, మురళి ప్రభృతులు పాల్గొన్నారు.
పరిసర అభివృద్ధి సంఘం తరఫున ఈరోజు మేము రత్నా టాకీస్ దగ్గర ఉన్న రైతు బజార్ దగ్గరికి వచ్చి ఇక్కడ పరిశీలిస్తే ఇక్కడ షాపులు కొత్తగా మున్సిపాలిటీ వాళ్ళు కడుతున్నారు. ఈ షాపులు ఎట్లా కడుతున్నారంటే ఏదైతే డ్రైన్ కాలువ అయితే ఉందో దాని మీద కడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇక్కడ స్టిల్ట్ ఎప్పుడైతే ఈ షాపుల కింద ఫామ్ అవుతుందో ఆ స్టిల్ట్ ఎలా తీస్తారు? మళ్ళీ షాపులు పగలగొడతారా? ఇది జనా జనా డబ్బులు వృధా చేయడం కాదా? కాబట్టి మా సంఘం వాళ్ళు ఇమీడియట్లీ ఈ షాపుల్ని ఇక్కడి నుంచి తొలగించి వేరే చోట ఈ ప్రొవిజన్ ఏర్పాటు చేయాలి.
సామాన్యంగా మున్సిపల్ అధికారులు ఎవరైనా వారి ఇళ్ళు కనుక మున్సిపాలిటీ వాళ్ళు నిర్మించిన కాలువల మీద కనుక కట్టుకుంటే కనుక వెంటనే వాళ్ళకి నోటీసులు ఇచ్చి మున్సిపాలిటీ వాళ్ళు ఆ ఇళ్ళని పాలగొట్టి ఆ కాలువ మీద రాకుండా చేస్తారు. అది ఇటీవల కాలంలో ఇటు పక్కనే జరిగి ఈ మధ్య కూడా జరిగింది ఇది. అయితే ఇప్పుడు కొత్తగా ఇక్కడ గాంధీ పార్క్ దగ్గర మున్సిపాలిటీ వారు ఇక్కడ కొత్తగా కాలువ నిర్మించారు. మరి ఇప్పుడు కొత్తగా షాపులు కడుతున్నారు. ఈ షాపులు ఏంటంటే వీరికి ఇచ్చిన కాలువ మీదే నిర్మిస్తున్నారు. అది ఆ చట్ట విరుద్ధం, అది మున్సిపాలిటీ నిబంధనలకు కూడా విరుద్ధం. మరి వారు ఏ రకంగా చేస్తున్నారు మరి తెలియదు. దీనివల్ల ఇక్కడ ఏంటంటే కింద ఈ కాలువ ఈ షాపుల కింద గల కాలువలలో దుర్గంధం పేరుకుపోయి వాసనలు వచ్చి ప్రజలకి ఇబ్బంది కలిగే విధంగా ఉంటుంది. కాబట్టి ఏ రకంగా ఇటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలంటే ఈ షాపుల్ని కొద్దిగా వెనక్కి జరిపి కాలువలలో వాటర్లో వాటర్ ఫ్లోగా చక్కగా ఉండే చేయమని.
ఐదు అడుగులు వెనక్కి వెళ్ళాలి.
మా పట్టణాభివృద్ధి సంఘం దీన్ని పరిశీలిస్తే మురుక్కాలం మొత్తాన్ని ఆక్యుపై చేశారు. ఈ ఈ పైన మొత్తం కూడా ఆక్యుపేషన్స్ అన్ని తొలగించారు, కానీ వాళ్ళే ఆక్యుపై చేశారు. ఇది హండ్రెడ్ పర్సెంట్ చట్ట విరుద్ధం. ఇది తొలగించేదాకా మా పట్టణాభివృద్ధి సంఘం తరఫున మేము కోర్టుకైనా వెళ్తాం, హైకోర్టుకైనా వెళ్తాం. ఈ కాలువల మీద ఏ విధమైన ఆక్యుపేషన్ లేకుండా ఈ షాపులు తీసేదాకా కూడా.